అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగమైనటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. మరి మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ సబ్సిడీని ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, పంపిణీని ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మూడవ సిలిండర్ను ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు పంపిణీ అయితే చేస్తూ ఉందన్నమాట. మరి మూడవ సిలిండర్కి సంబంధించి సిలిండర్ బుక్ చేసుకున్నా కూడా ఇంకా డబ్బులు పడినటువంటి వారు, అలాగే ఈ మూడవ సిలిండర్ను ఎప్పటి వరకు కూడా బుక్ చేసుకోవాలని తెలుసుకోవాలనుకుంటున్న వారు, అలాగే ఇప్పటికే మనకు రెండవ సిలిండర్ను బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు ఏం చేస్తే మనకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు నేరుగా అకౌంట్లోకి జమ అవుతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ చాలా క్లారిటీగా వివరాలు అనేటివి తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే ప్రభుత్వం మనకు దీపం పథకం కింద ఎవరైతే మహిళలు గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. నిన్న ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇప్పటికే ఈ పథకాలన్నీ కూడా అమలు చేశామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి మొదటి సిలిండర్లో ఎంతమందికి సబ్సిడీ సిలిండర్ అందజేశారు, మరి రెండో సిలిండర్లో ఎంతమందికి సబ్సిడీ సిలిండర్ను అందజేశారు, మరి మూడో సిలిండర్ను బుక్ చేసుకుంటున్నటువంటి వారి పరిస్థితి ఏంటి, సబ్సిడీ డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి, మరి దానికి ఒకవేళ డబ్బులు పడకుండా ఉండడానికి కారణాలు ఏంటి, మరి ఇప్పటి వరకు రెండో సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు ఎంతమందికి పడలేదు, మరి మూడో సిలిండర్ బుకింగ్స్ ఎప్పటి వరకు ఉంటాయి అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. అలాగే ఇక్కడ కొన్ని జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద మనకు డబ్బులు ఇవ్వకుండా కూపన్ అయితే ఇస్తున్నారు. ఆ కూపన్ అనేది మీరు గ్యాస్ బుక్ చేసుకుని ఆ కూపన్ కనుక అక్కడ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్కి అందజేస్తే వాళ్ళు మీకు ఫ్రీ సిలిండర్ అనేది ఇస్తారు. మరి ఆ విధంగా కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని జిల్లాల్లో చేస్తూ ఉన్నారు. అక్కడ కనుక సక్సెస్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంటే అన్ని జిల్లాల్లో కూడా మనకు ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి డబ్బులు ఇచ్చేదానికి బదులు కూపన్లు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి తాజాగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి, మరి మూడో సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు ఇంకా పడని వారు ఏం చేయాలి, రెండో సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడని వారు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్ గా తెలియజేస్తాను. అలాగే మూడో సిలిండర్ను ఏ తేదీ వరకు బుక్ చేసుకోవచ్చు అనే వివరాలను కూడా మీకు నేను అందుబాటులోకి అయితే తీసుకొచ్చాను. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్ గా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. దానిపైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంటలో ఆల్ అని చెప్పి ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏపీ ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకాన్ని ఇస్తుంది, ఏ పథకం ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను మన DERANGULA MAHESH channel ద్వారా మీరు వివరాలు అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి ఇక్కడ లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరైతే దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్ను కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. మరి ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున 3 సిలిండర్లను ఉచితంగా అయితే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి 3 గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి ప్రభుత్వం అప్డేట్స్ ఇస్తూ దాంట్లో భాగంగా ఇప్పటి వరకు కూడా 2 సిలిండర్లను బుక్ చేసుకున్నటువంటి వారికి సబ్సిడీ డబ్బులను అందజేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ యొక్క మొదటి సిలిండర్కి సంబంధించి ఆ మొదటి విడతలో 97,59,000 కుటుంబాలకు ఈ ఉచిత సబ్సిడీ సిలిండర్ను అందించామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఇక రెండోదిగా చూసుకుంటే దీనికోసం అంటే ఈ మొదటి సిలిండర్కి సంబంధించి 764 కోట్ల రూపాయలను రాయితీ రూపంలో మహిళల ఖాతాల్లోకి జమ చేసినట్లు కూడా చెబుతూ ఉన్నారు. ఇక రెండో సిలిండర్ను చూసుకుంటే 93,46,000 మందికి అందించినట్లు, ఈ లబ్ధిదారుని అంటే దాదాపు 747 కోట్ల రూపాయలను అందజేయడం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. మరి తొలి విడతలో 95 లక్షల మందికి పైగా ఇస్తే రెండో విడతలో 94 లక్షల మంది వరకు కూడా ఈ సబ్సిడీ సిలిండర్ను బుక్ చేసుకున్నారని, వారందరి కోసం కూడా 746 కోట్ల రూపాయలకు పైగా వారికి సబ్సిడీ డబ్బులను అందజేయడం జరిగిందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి దీంతో పాటుగా ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. అంటే రెండవ సిలిండర్ని ఎప్పటి వరకు ఇచ్చిందంటే ఏప్రిల్ నుంచి మనకు జూలై వరకు కూడా బుక్ చేసుకోమని చెప్పింది. ఏప్రిల్, మే, జూన్, జూలై అంటే 4 నెలల పాటు కూడా ఈ రెండవ సిలిండర్ను బుక్ చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఈ రెండవ సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి లబ్ధిదారులకు దాదాపు 94 లక్షల మంది బుక్ చేసుకుంటే ఇక్కడ 747 కోట్ల రూపాయలు జమ అయినా కానీ ఇంకా 86,000 మంది లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి సమస్యలు ఉండడంతో మనకి యొక్క డబ్బులు జమ కాలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మరి ఈ యొక్క 86,000 మంది కూడా బ్యాంక్ ఖాతాల ప్రాబ్లం వల్ల, ఈకేవైసీ ప్రాబ్లం వల్ల, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్లే ఈ 86,000 మందికి కూడా సబ్సిడీ డబ్బులు జమ కాలేదని, వారికి కూడా రెండో సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులను జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ రెండవ సబ్సిడీ సిలిండర్ డబ్బులను మీరు పొందాలి అంటే ఒకసారి మీకు ఈకేవైసీ ఉందా లేదా గ్యాస్కి సంబంధించి, ఒకవేళ ఈకేవైసీ ఉందా లేదా తెలుసుకోవడానికి మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్తే కూడా ఆధార్ కార్డు తీసుకుని ఈకేవైసీ ఉందా లేదా తెలుస్తుంది. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ సక్రమంగా పనిచేస్తుందా లేదా, యాక్టివ్గా ఉందా లేదా, హోల్డ్లో ఏమైనా ఉందా, అలాగే మనకు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కూడా మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ రెండవ సబ్సిడీ సిలిండర్ను జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అలాగే మనకు ఈ యొక్క అంటే ఈ ఎవరైతే మన గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులు ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా వాలెట్ ద్వారా డబ్బులు జమ చేసేందుకు ఒక కొత్త విధానాన్ని ప్రవేశపెట్టినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఈ మేరకు మనకు పంజాబ్ నేషనల్ బ్యాంకుతో కలిసి కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో మనకు పైలట్ ప్రాజెక్టుగా మొదలు పెట్టడం కూడా జరిగింది. ఈ పైలట్ ప్రాజెక్టుకు సంబంధించి వ్యాలెట్ విధానంలో 4,281 మంది లబ్ధిదారులను ఎంపిక చేసి వారిలో 2,580 మంది యాప్ డౌన్లోడ్ చేయించనున్నారు. మరి చేయించిన తర్వాత 1,184 మంది ఇప్పటి వరకు కూడా ఆ యాప్ వినియోగించారని, ఈ యాప్ ద్వారా వ్యాలెట్లో నగదు జమ చేసిన తర్వాత అంటే డబ్బులు జమ చేసి సిలిండర్ను మీరు కొనుగోలు చేసుకోవచ్చని కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఈ మూడో సిలిండర్ పంపిణీ ఆల్రెడీ జరుగుతుంది కాబట్టి మనకు ఈ కృష్ణా జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా ఈ యొక్క కూపన్, అదే కూపన్ విధానాన్ని తీసుకొచ్చి ఆ కూపన్ అంటే వ్యాలెట్లో అంటే ఒక యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్లో ఈ యొక్క కూపన్కి సంబంధించిన వివరాలు నమోదు చేస్తే ఈ కూపన్లో ఉన్నటువంటి డబ్బులు అనేది వ్యాలెట్లోకి వస్తాయి. ఆ వ్యాలెట్ ద్వారా మీరు సిలిండర్ను బుక్ చేసుకుని ఆ డబ్బులు అనేది వ్యాలెట్ ద్వారా కూడా మీరు చెల్లించవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం పైలట్ ప్రాజెక్ట్ ఇక్కడ ఈ విధానాన్ని తీసుకొచ్చింది. మరి ఈ విధానం వల్ల చాలా మందికి మనకు మేలు జరుగుతుందని, ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లో మీరు భాగమైనందుకు ప్రభుత్వం అయితే మీకు ఈ విధానంగా అవకాశాలను అయితే తీసుకొచ్చి మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ని అయితే అందజేస్తూ ఉంది. మరి ఉచిత రెండవ గ్యాస్ సిలిండర్ ఇంకా పడని వారు ఒకసారి ఆ వివరాలు చెక్ చేసుకోండి. అలాగే ఇప్పటికే మూడో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటున్నటువంటి వారికి కూడా త్వరలోనే డబ్బులను వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి మూడో గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి లబ్ధిదారులు కూడా ఒకసారి మీకు ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే మనకు ఫార్మర్ ఐడి అంటే ఏదైతే మనకు ఈ యొక్క దీనికి సంబంధించి ఇవన్నీ కూడా మీకు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా కూడా మీకు డబ్బులు జమ కాదు. ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా కూడా డబ్బులు జమ కాదు. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ ఖాతా కనుక ప్రాబ్లం ఉంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే మీకు నేరుగా ఈ సబ్సిడీ డబ్బులు అయితే జమ అయిపోతాయి. మనకి ఇక్కడ మీరు గమనించాల్సిన మరొక విషయం ఏంటంటే కార్పొరేషన్ల వారీగా కూడా డబ్బులు జమ కావడం జరుగుతుంది. అంటే కార్పొరేషన్ల వారీగా అంటే ఎవరైతే మనకు ఎస్సీ వాళ్ళు ఉన్నారో ఎస్సీ కార్పొరేషన్, బీసీలకు బీసీ కార్పొరేషన్, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, మైనారిటీలకు మైనారిటీ కార్పొరేషన్ ద్వారా ఈ సబ్సిడీ సిలిండర్ని అయితే జమ చేస్తారు. ఒక కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ విధానాన్ని తీసుకొచ్చి ఇక్కడ వ్యాలెట్ విధానాన్ని తీసుకొచ్చింది. అంటే కూపన్ విధానాన్ని తీసుకొచ్చి అక్కడ పైలట్ ప్రాజెక్ట్గా ఒక 5,000 మంది పైన ఈ యొక్క మనకు ముందుగా వీరిని బుక్ చేసుకోమని ఈ విధానాన్ని అలవాటు చేస్తూ ఉన్నారు. ఇది కనుక సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ విధానాన్ని తీసుకొచ్చి మహిళలకు డబ్బులు చెల్లించకుండా ఈ విధంగా ప్రభుత్వం నేరుగా వ్యాలెట్ అంటే కూపన్ విధానంలో ఈ సబ్సిడీ సిలిండర్ని అందజేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ప్రస్తుతానికి ఈ విధంగా మూడో సిలిండర్ను బుక్ చేసుకోండి. మీరు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ 30 వరకు కూడా మీరు సిలిండర్ను బుక్ చేసుకుని ఈ మూడో సిలిండర్ను మీరు తీసుకోవచ్చు. తర్వాత మళ్ళీ కూడా నాలుగో సిలిండర్ అనేది అంటే మళ్ళీ మరొక సంవత్సరానికి సంబంధించి మరొక కొత్త సిలిండర్ అనేది మొదటి సిలిండర్ అనేది ప్రారంభం అవడం జరుగుతుంది. మరి మహిళలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ ఉచిత సిలిండర్ను బుక్ చేసుకోండి. సబ్సిడీ డబ్బులు అయితే ఖచ్చితంగా మీకు త్వరలోనే మూడో సిలిండర్కి సంబంధించిన డబ్బులు అయితే వేస్తారు. ప్రస్తుతానికి రెండో సిలిండర్కు పెండింగ్ ఉన్నటువంటి 86,000 మందికి పైగా మహిళలకు ఈ సబ్సిడీ సిలిండర్కి సంబంధించిన డబ్బులను అయితే జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.